Hi hello good morning everyone. రోజులాగానే నేను రెడీ అయ్యి పాపని స్కూల్లో డ్రాప్ చేసిన తర్వాత క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసిన. అయితే రెడీ అయిన తర్వాతే క్లీనింగ్ స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే నాకు ఎప్పుడు టైం అయితే అప్పుడు ఈ పనులన్నీ ఎక్కడ అక్కడే క్విట్ చేసేసి రెడీ అయ్యి వెళ్ళిపోతూ ఉంటాను. సో ఈ దీపాలు ఏంటి అంటే ఎక్స్ట్రా పేరు పెట్టుకుంటాను. ఒకటి దేవుడు ముందు దీపం పెట్టిన తర్వాత రేపటికి కడిగి ఇంకొక పేరు సిద్ధంగా ఉంచుకుంటాను. సో ఇది బిఫోర్ బిఫోర్ క్లీనింగ్ కంటే ముందు కిచెన్ ఇట్లాగా ఉంది. అయితే ఏమేమి మిగిలాయో ఈరోజు చూపిస్తాను నాకండి. ఇవి వేడి నీళ్ళు, మనం గోరువెచ్చని నీళ్ళు అందరం తాగుతాము, తాగ్గా మిగిలినవి. ఇది గోధుమ రవ్వ ఉప్మా, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసిన పిల్లలకి ఈరోజు లంచ్ బాక్స్లోకి. సో ఎగ్స్ అన్నీ ఏరేరు వేసాను కనుక రైస్ మిగిలింది. ఇది మిగిలిన రైస్, తర్వాత బీరకాయ కర్రీ. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఏంటి అంటే పొంగనాలు, పల్లి చట్నీ చేసిన. అయితే మామూలుగా మా ఇంట్లో రైస్ కానీ కర్రీ కానీ ఏవి మార్నింగ్వి మిగిలవు, ఎందుకంటే నలుగురికి బాక్స్ కట్టేసరికి ఏమవుతుందంటే కర్రీస్ ఎక్కువ పడుతూ ఉంటాయి, కర్రీస్ కానీ రైస్ కానీ. సో ఈరోజు ఏంటి అంటే మా ఆయన నా కుకింగ్ అయిపోయిన తర్వాత తనకి మీటింగ్ ఉంది, లంచ్ వద్దన్నారు, అందుకే ఇవన్నీ మిగిలినాయి. ఇంకొకటి ఏంటంటే పిల్లలకు కూడా కర్రీ కట్టలేదు, ఎగ్ ఫ్రైడ్ రైస్ కట్టినా కనుక కర్రీ మిగిలింది, లేకపోతే మామూలుగా మిగలదు. అయితే నేను క్లీనింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ ఏంటంటే పేపర్ క్లాత్ తీసుకొని అందులోకి ముందు డస్ట్ అంతా ఎత్తుకున్న తర్వాత మళ్ళీ నీట్గా ఇంకొక క్లాత్ తీసుకొని అయితే నేను కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. అయితే నాకు మా మెయిడ్ తనే వర్క్ చేస్తుంది, ఐరన్ కూడా తనే చేస్తుంది. అయితే మార్నింగ్ తను వర్క్ చేసి వెళ్ళేటప్పుడే తనకి బ్రేక్ఫాస్ట్ పొంగనాలు ఇచ్చిన. అయితే మళ్ళీ నేను ఐరన్ బట్టలు తీసుకెళ్ళడానికి వస్తా అని ఫోన్ చేసింది, అందుకని చెప్పేసి తనకైతే మళ్ళీ మిగిలిన ఎగ్ ఫ్రైడ్ రైస్, పొంగనాలు, పల్లి చట్నీ అయితే తినడానికి పెట్టి రెడీగా పెట్టాను. ఆ తర్వాత వచ్చేసి నేను లంచ్ ప్యాక్ చేసుకుందామని చూస్తే నాకు ఇంకా మీగడ తీయలేదని చెప్పేసి మీగడనైతే వేరే బాక్స్లోకి తీసి నా లంచ్ ప్యాక్ చేసుకున్నా. అయితే నేను ఇప్పుడు వేసుకున్న డ్రెస్సు రేయాన్ క్లాత్, ఎంత బాడీ కంఫర్ట్గా ఎంత బాగుందో, కలర్ బాగుంది. రేయాన్ క్లాత్ అనేసరికి సాఫ్ట్గా ఉంటుంది కదా అని తెప్పించుకున్నా. సో ఎల్బో హ్యాండ్స్ ఉండి చూడ్డానికి కూడా లైట్ బ్లూ కలర్తో డీసెంట్గా కంఫర్ట్గా చాలా బాగుంది. ఇది కావాలంటే నేను పైన అఫిలియేట్లో మనకు ప్రోడక్ట్స్ అనేది ఉంటుంది కదా, దాని దగ్గర ఇస్తాను. జస్ట్ టూ సెవెంటీ రూపీస్కే చాలా డీసెంట్గా, ఇంకోటి బాడీ కంఫర్ట్గా ఎంత బాగుందో అసలు. నాకు ఇట్లా లైట్ కలర్స్ కొంచెం హోమ్లీగా అనిపిస్తుంటాయి కనుక ఎప్పుడైనా మూడ్ బాగలేనప్పుడు ఇలా లైట్ కలర్ డ్రెస్సెస్ అయితే వేసుకుంటాను. సో ఫైనల్గా వచ్చేసి నా కిచెన్ లుక్. Thank you అండి.